ఒక కుక్క ఖరీదు 50 కోట్లు. బెంగళూరు చెందిన ప్రముఖ డాగ్ బ్రీడరు ఎస్ సతీష్ అనే డాగ్ బ్రీడరు 50 కోట్లకి ఒక కుక్కను కొన్నారన్నమాట. దీని పేరు ఏంటంటే ఇది కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్క అన్నమాట. ఇది శీతల ప్రదేశాలు ఉంటాయి. అంటే దీని పేరు అంటే తోడేళ్ళు ప్లస్ కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్కల్ని రెండింటిని కలిపి తయారు చేశారన్నమాట ఈ కుక్క. దీని పేరు ఒకామి అనమాట. దీని పేరు చెప్పలేదు, వినడానికి చైనా జపాన్ అని పేరులాగా ఉంది కానీ ఇది పుట్టింది మాత్రం అమెరికాలో. తోడేలు కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్క అనమాట. క్రాస్ బ్రీడ్ ఇది. తోడేలు కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్కలకి క్రాస్ బ్రీడ్ ఇది. ఇలా చేయడం ఇదే ఫస్ట్ టైం అట. అందుకే ఇంత రేట్ అని చెప్తున్నారు. ఏదైతేనే ఇప్పుడు ఇది ప్రపంచంలో అతి ఖరీదైన కుక్క. వయసు 8 నెలలు, బరువు 75 కేజీలు. ఒకామి మన మీద ఒకసారి పడిందంటే మన కాళ్ళు చేయి ఎరగాల్సిందన్నమాట. ఎందుకంటే 50 కేజీలు బరువు ఉంటుంది ఇది. ఒకామి. తోడేలు ఎంత కూర మీద మనకు తెలిసిందే. ఇక కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్కల గురించి చెప్పాలంటే శీతల ప్రదేశంలో ఈ శునకాలు చాలా బలంగా ఉంటాయన్నమాట. ఈ కాకేసియన్ షెపర్డ్ జాతి కుక్కలు అనమాట. ఇవి చాలా బలంగా ఉంటాయి. ఇది శీతల ప్రదేశాలు ఉంటాయన్నమాట. ఇవి తోడేలు అంటే గొర్రెలు రక్షించడానికి పశువుల మందరానికి తోడేళ్ళు వారిని కాపాడడానికి వీటిని వాడతారన్నమాట. అంటే శీతల ప్రదేశాల్లో ఈ శునకాలు చాలా బలంగా ఉంటాయి. దీన్ని గొర్రెలు పశువుల మందను తోడేళ్ళ నుంచి కాపాడడానికి దీన్ని వాడతారన్నమాట. ఈ లెక్కన రెండింటికి మిక్సీ చేసింది ఎంత బలంగా ఉంటుంది అంటే ఒకామి అంటే తోడేళ్ళను రక్షించి తోడేళ్ళ నుంచి కాపాడడానికి ఇది అనమాట. ఇంకెంత స్పెషల్ చూడండి, రోజు కనీసం 3 కిలోలు చికెన్ తింటుంది అనమాట ఇది. ఇది తోడేళ్ళకి కాకేసియన్ షెపర్డ్ జాతికి దీని మమ్మీ డాడీలు అనమాట వీళ్ళు ఈ ఒకామి కుక్కకి. ఈ సతీష్ ఏమో బెంగళూరు సతీష్ ఏమో 1990 నుంచి ఈ డాగ్స్ బ్రీడింగ్ బిజినెస్లో ఉన్నారనమాట. 1990 నుంచి ఈ డాగ్ బ్రీడింగ్ బిజినెస్లో ఉన్నమాట. ఆయన దగ్గర 150 రకాల జాతి కుక్కలు ఉన్నాయట. ఇవి చాలా పోటీలు పాల్గొని ప్రైజులు గెలుచుకున్నాయట. గత 10 ఏళ్ళ నుంచి బ్రీడింగ్ను ఆపేసి సతీష్ ఇలాంటి అరుదైన కుక్కను కొని వాటిని షోలో ప్రదర్శన ద్వారా సంపాదిస్తున్నమాట. ఇంతకుముందు డాగ్ బ్రీడింగ్ చేసేవాడు, ఇప్పుడు డాగ్ బ్రీడింగ్ ఆపేసి ఇలాంటి అరుదైన కుక్కల్ని సేకరిస్తూ దాన్ని ప్రదర్శన చేయడం ద్వారా సంపాదిస్తున్నమాట. 30 నిమిషాలకి 2.5 లక్షలు ఛార్జ్ చేస్తాడనమాట ఇతను. 2024లోనే ఆయన పాండాలా కనిపించే చౌచో అనే జాతి కుక్కను జస్ట్ 29 కోట్లకి కొన్నాడు అనమాట. అంటే చౌచో జాతి కుక్కని 29 కోట్లు కొన్నాడనమాట ఇతను. వీటిని చూడడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు. టికెట్ కొని మరీ వస్తున్నారు అనమాట. సెల్ఫీలు తీసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు సతీష్ అన్నవాడు ఆ డాగ్స్ ఒక యాప్ సెల్ఫ్ పాపులర్ అయిపోయిందన్నమాట. 7 ఎకరాల ఫామ్ హౌస్లో ఈ శునకాలు ఉంటున్నాయి అన్నమాట. ఖరీదైనవి కావడంతో ఎవరు ఎత్తుకుపోకుండా సీసీటీవీ పహరాలో ఈ 7 ఎకరాల స్థలంలో ఈ కుక్కలు ఉంటున్నాయి. కుక్కల రక్షణ బాధ్యతను చూసుకోవడానికి 6 సిబ్బంది కూడా ఉంటున్నారు. అంటే దాదాపు సింహాసన సదుపాయాలు లాంటివే ఈ కుక్కలకు ఉన్నాయన్నమాట. దాదాపు కుక్కలు చూడడానికి 7 మంది మెయింటైన్ చేస్తున్నారు. 150 రకాల కుక్కలు ఇతని దగ్గర ఉన్నాయన్నమాట. ఇది ఒక కుక్క 50 కోట్లు, అలాంటి కుక్కలు ఇతని దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఇదే విధంగా కుక్కలు చూడాలంటే రకరకాల కుక్కలు చూడాలంటే ఈ సతీష్ అన్నవాడు ఎలా ఉన్నాడో అలాగే IDF కూడా ఈ కుక్కల బ్రీడింగ్ ఒక బాధ్యతగా తీసుకుని అటు యొక్క బ్రీడింగ్ పెంచుతుంది IDF. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.